30 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా kskhome ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. kskwonders@gmail.com.
So hello viewers, welcome to Crown Furniture అండి. మన క్రౌన్ ఫర్నిచర్లో ఎవ్రీ 365 డేస్ సేల్ రన్ అవుతూనే ఉంటుంది. ఈసారి కూడా మనకు ఒక సేల్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాము. అప్ టు 70% డిస్కౌంట్ ఉంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి. అండ్ మంచి మంచి సర్ప్రైజ్ గిఫ్ట్స్ కానివ్వండి, గిఫ్ట్ హ్యాంపర్స్, కొన్ని సోఫా సోఫాస్, సెంటర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకు ఈఎంఐ ఫెసిలిటీ డౌట్ చాలా మందికి ఉంటుంది. 3 ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు, Bajaj credit card and IDFC. EMI convert చేసి చేయించుకోవచ్చు. దాంట్లో ఈఎంఐ లెక్క పేమెంట్ చేస్తా అంటే ఈఎంఐ లెక్క కూడా చేయొచ్చు. మీరు పాన్ ఇండియా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం అంటే అది కూడా తక్కువలో తక్కువ ట్రాన్స్పోర్టేషన్ చార్జెస్. ఏం డ్యామేజ్ కాదు, కంప్లీట్ మీ ఇంటికి పంపించే బాధ్యత మాది ఉంటుంది. ఏం డ్యామేజ్ లేకుండా మీకు షేరింగ్ ట్రాన్స్పోర్టేషన్ కావాలా లేదంటే సపరేట్గా కావాలా, ఎట్లా కావాలన్నా అది మీ చాయిస్ అండి మనకు. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని మాత్రమే మోడల్స్ చూపిస్తాను. అవి కాకుండా మీరు స్టోర్కి వచ్చి చూస్తే ఇక్కడ చాలా కలెక్షన్స్ ఉంటాయి. అండ్ మన స్టోర్ అడ్రస్ వచ్చేసి బిహెచ్ఎల్ అశోక్ నగర్ అండి. అశోక్ నగర్కి అనగానే ఒకటే గుర్తుకొస్తుంది, హిమాయత్ నగర్, అశోక్ నగర్. అక్కడ అశోక్ నగర్ కాదు, మనకు బిహెచ్ఎల్ అశోక్ నగర్ లింగంపల్లి నుంచి ఒక 1-2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, మెయిన్ రోడ్కే ఉంటుంది. ఓకేనండి, ఇది ఒక సోఫా చూసుకోవచ్చు, కంప్లీట్ ఎల్ షేప్లో వస్తుంది. దీంట్లో పాకెటెడ్ స్ప్రింగ్ అయితే లేదు, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. Zigzag spring, German elastic belts ఉన్నాయి, పిల్లోస్ డిటాచబుల్ ఉంటాయి. దీనిలో Reliance company Recron and washable pillow ఉంటుంది ఇది మనం. అండ్ ఇక్కడ ఫోమ్ చూసుకోవచ్చు, దీనికి ఫోమ్ పెట్టి స్టిచ్ చేయడం జరుగుతుంది. అంటే నార్మల్గా మార్కెట్లో ఏంటంటే డైరెక్ట్ రెక్రాన్ వేసేస్తారు, ఫ్యాబ్రిక్ ఎక్కిస్తారు. బట్ మన దగ్గర అట్లా కాదు, ఫోమ్ పెట్టి స్టిచ్చింగ్ చేసి క్విల్ట్ చేసిన తర్వాత రెక్రాన్ బ్యాగ్, రెక్రాన్ అనేది దీంట్లో ఫిల్ చేస్తాం. ఈ జిప్ మీద కూడా 3 years warranty ఉంది. పిల్లోస్ అటాచ్ కావాలి, వెనకాల హెడ్ రెస్ట్ కావాలి, దీంట్లో రిక్లైనర్స్, బెడ్స్, XYZ ప్రతిదీ కస్టమైజేషన్ ఉంటుంది. ఇక్కడ కన్సోల్ బాక్స్ చూసుకోవచ్చు, విత్ స్టోరేజ్ వచ్చేస్తుంది మనకు. అండ్ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కప్ హోల్డర్స్ అనేవి వచ్చేస్తున్నాయి మనకు. దీంట్లో ఎల్ షేప్ సోఫా ఉంది. అండ్ దీంతో పాటు ఒక కాంప్లిమెంట్ కింద సెంటర్ టేబుల్ వచ్చేస్తుంది. క్రిస్టల్స్ ఉన్నాయి దీని లోపల, దీనిపైన గ్లాస్ వచ్చేస్తుంది. అండ్ ఇట్లాంటి 2 పఫీస్ అనేవి వస్తుంది. Complete 7 sitting sofa including centre table. Store pricing ఇది కూడా మనకు 85,000 ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఓన్లీ 48,999కే వచ్చేస్తుంది. ఇది మనకు సెంటర్ టేబుల్ ఉంది, 2 పఫీస్. దీనిలో కావాల్సిన కలర్స్, కస్టమైజేషన్ ప్రతిదీ అవైలబుల్ ఉంటుంది. కొంచెం రాయల్ బ్లూ కలర్లో కావాలంటే రాయల్ బ్లూ కలర్లో ఇది కూడా ఒక మోడల్ చెప్పుకోవచ్చు అండి. ఇక్కడ బ్యాక్ సైడ్ హెడ్ రెస్ట్ చూసుకోవచ్చు, కంప్లీట్ అడ్జస్టబుల్ మెకానిజం ఉంటే ఎల్పీ కంపెనీ మెకానిజం ఉంది. ఇది లోపల సిట్టింగ్ గురించి చూపిస్తాను మీకు, సిట్టింగ్ ఎంత బాన్సీ ఉంటుందో చూస్తారు కదా. దీనిలో హెచ్ఆర్ ఫోమ్ అనేది యూస్ చేస్తాం. ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకోనికి cup holders, again console box, head rest adjustable వస్తుంది. హ్యాండిల్లో డిజైన్ చేంజెస్ అయిపోతే కార్నర్లో ఏమైనా వేరే పాలిష్ కావాలి, కార్నర్ అట్లా ఉడనొద్దు, కంప్లీట్ ఫ్యాబ్రిక్తో కవర్ అవ్వాలన్నా అట్లా కూడా వస్తుంది. సేమ్ సోఫాకి మ్యాచింగ్ సెంటర్ టేబుల్ కావాలన్నా కూడా వచ్చేస్తాయి మనకు. ఏంటంటే ఇప్పుడు అప్ టు 70% డిస్కౌంట్ నడుస్తుంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్నాయి. మాక్సిమం ఎక్స్చేంజ్ ఆఫర్ ఇంత డిస్కౌంట్ ఎవరు పెట్టారు, బట్ ఫస్ట్ టైం మనం క్రౌన్ ఫర్నిచర్లో అప్ టు 70% డిస్కౌంట్, అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్స్ అండ్ అండ్ ఇంకా ఏమైనా పర్చేస్ చేస్తే on every purchase bean bag కానీ సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇలాంటివి కూడా ఫ్రీ చేయడం జరుగుతుంది. దీని pricing 85,000, after discount pricing only 50,000కి వస్తుంది కంప్లీట్ ఎంటైర్ సెట్. అండ్ దీంతో పాటు 10,000 వర్త్ సెంటర్ టేబుల్ ఫ్రీగా ఇస్తాం. సేమ్ సోఫాకి మ్యాచింగ్ ఉంటుంది, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు దీనిలో కస్టమైజేషన్ కావాలి, ఇంత పెద్ద సోఫా వద్దు, ఓన్లీ 3 సీటరే కావాలి అంటే సింగిల్ చైర్స్ 3-1-1, 2-1-1 ఎట్లాంటి కస్టమైజేషన్ కావాలన్నా కూడా అయిపోతుంది మన దగ్గర. ఓకేనండి, ఇక్కడ సోఫా చూసుకోవచ్చు. మన దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో 3-1-1 వస్తుంది. పిస్తా గ్రీన్ కలర్లో వచ్చింది. హ్యాండిల్లో వాటర్ బాటిల్ పెట్టుకోవడం కోసం కప్ హోల్డర్స్ వచ్చాయి. దీనిలో స్టోరేజ్ కావాలి హ్యాండిల్లో అంటే స్టోరేజ్ వచ్చేస్తుంది. 3 అదొక రిక్లైనర్ చైర్ వస్తుంది మనకు. మాన్యువల్ రిక్లైనర్ ఉంది. ఒకవేళ పవర్ కావాలన్నా పవర్ కూడా వస్తుంది. ఇంకా బ్యాక్ వెళ్తుంది, బట్ వాల్ టచ్ అవుతుంది మనకు. చాలా రిలాక్సింగ్ ఉంటుందండి మనకు. బ్యాక్ సైడ్కి రిలయన్స్ కంపెనీ రెక్రాన్తో పాటు అండ్ సిట్టింగ్లో బకెట్ సిట్టింగ్ ఉందండి. మార్కెట్లో రిక్లైనర్ సెట్లో మాక్సిమం బకెట్ సిట్టింగ్ అనేది ఇవ్వరు. ఇది ఒక నార్మల్ రిక్లైనర్ వస్తుంది, అంటే రాకింగ్ రివాల్వింగ్ ఏముండదు. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి ఉంది చూసుకోవచ్చు. దాంతోపాటు ఇది RRR ఉంటుంది, రాకింగ్ రివాల్వింగ్ ఉంటుంది, 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది, ప్లస్ రాకింగ్ ఉంటుంది. మెకానిజం క్వాలిటీ దీన్ని కూడా చూసుకోవచ్చు. ఇంకా బ్యాక్ వెళ్తే సోఫా స్ట్రెచ్ అవుతున్నాయి. మెకానిజం మీద వారంటీ, ఫోమ్ రిప్లేస్మెంట్ వారంటీ ఉంది. అదేంది మార్కెట్లో మీకు 10 ఇయర్స్ ఇస్తున్నారు వారంటీ, 5 ఇయర్స్ ఇస్తున్నారు, మీరేంది 3 ఇయర్స్ ఇస్తున్నారు. ఏదైతే ఫోమ్ లైఫ్ ఉందో ఫోమ్కి కంపెనీ వాళ్ళు ఎంత అయితే వారంటీ ఇస్తారో అదే మేము ఇస్తున్నాం. మార్కెట్ లేక చెప్పమంటే అట్లాంటి మాటలు చెప్తాము, 10 ఇయర్స్ 15 ఇయర్స్ అని. మీకు వన్స్ 6 మంత్స్ తర్వాత ఏమైనా ప్రాబ్లం వస్తే మళ్ళీ మెటీరియల్కి ఇంత చార్జెస్ అవుతాయి, హాఫ్ మీరు బేర్ చేయండి, హాఫ్ మేము బేర్ చేస్తామని మార్కెట్లో చెప్తారు. బట్ మన దగ్గర అట్లా ఏమి ఉండదు. 3 ఇయర్స్ కంప్లీట్ మా లుకౌట్ ఉంటుంది. 3-1-1 స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి 78, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం ఓన్లీ 45,999కి వచ్చేస్తుంది. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి మనకు. ఇట్లా సీ గ్రీన్ కలర్ కావాలన్నా అవి కూడా ఉంది, స్కై బ్లూ కలర్, పిస్తా గ్రీన్ కలర్, బ్లాక్, గ్రే, ఏ కలర్లో అయినా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇది ఒకటి ఫ్యామిలీ 7 సిట్టింగ్ సోఫా చూపిస్తాను. కంప్లీట్ 7 సిట్టింగ్ సోఫా వస్తుంది. ఒకటి 3 seater and 2 seater, pillows detachable, Reliance company Recron, Darpan brand fabric ఉంది. దీంట్లో కలర్స్ ఉంటాయి మనకు. ప్రింట్ ఫ్యాబ్రిక్లో వేరే కలర్స్ కావాలి, ఇది జూట్ మెటీరియల్, జూట్ వద్దు వేరే మెటీరియల్ కావాలన్నా వస్తుంది. 3 2 ఇలాంటి 2 పఫీస్ వచ్చాయి. స్టోర్ ప్రైసింగ్ 65,000, బట్ మనం ఇస్తున్నాం కేవలం 29,999కి. దీంతో పాటు కూడా 10,000 వర్త్ సెంటర్ టేబుల్ ఫ్రీగా వస్తుంది. సేమ్ సోఫాకి మ్యాచింగ్ అనేది ఉంటుంది మనకు. చూసారా, 30,000కి సోఫా ప్లస్ 10,000 సెంటర్ టేబుల్ ఫ్రీగా వస్తుంది. ఎట్లయినా సోఫా తీసుకున్నప్పుడు సెంటర్ టేబుల్ చాలా మంది తీసుకుంటారు, అది మేమే ఫ్రీగా ఇస్తున్నాం. అండ్ పాన్ ఇండియా లెవెల్లో డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఈఎంఐ ఫెసిలిటీ కావాలంటే ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది మనకు. మీరు ఎక్కడ ఏ స్టేట్ నుంచి చూసినా కానీ మీకు కూడా ఈ ఆఫర్ అనేది అప్లికేబుల్ అవుతుంది. ఎందుకంటే మార్కెట్లో ట్రాన్స్పోర్టేషన్ విషయంలో వస్తే ఒక 500 కిలోమీటర్స్ ఉంటే 20,000 25,000 అని చెప్తారు. బట్ మన దగ్గర తక్కువలో తక్కువ ఎంత ట్రాన్స్పోర్టేషన్ అవుతుందో ఆ ట్రాన్స్పోర్టేషన్లో మీ ఇంటికి సేఫ్గా ప్రొడక్ట్ పంపించే గ్యారంటీ మాది. సో ఓకేనండి, డైనింగ్ టేబుల్ ఇది ఒక ఫస్ట్ వెరైటీ ఉంది మన దగ్గర చూసుకోవచ్చు. 4 ఇట్లా 3 ఫీట్ ఉంది, 4x3 size వస్తుంది, 12 mm గ్లాస్ వస్తుంది మనకు, ప్లెయిన్ టాప్ ఉంది అండ్ ప్లైవుడ్ టాప్ వస్తుంది మనకు. డిటాచబుల్ ఉంటుంది టాప్ మనకు, గ్లాస్ డిటాచబుల్ ఉంది. చైర్ కంప్లీట్ ప్యూర్ టీకుడ్తో వస్తుంది. 8,000 పర్ చైర్ సెల్ చేస్తాం మనం స్టోర్లో అయితే. ప్యూర్ టీకుడ్లో కంప్లీట్ గ్రెయిన్స్ కనిపిస్తున్నాయి. టీకుడ్లో ఉన్న లోపల గ్రెయిన్స్ ఉంటాయి కదా, గ్రెయిన్స్ అయితే కనిపిస్తున్నాయి, ఆర్టిఫిషియల్ గ్రెయిన్స్ అట్లా కాదు. అండ్ కింద లెగ్స్ కూడా కంప్లీట్ ప్యూర్ టీకుడ్ ఉంటుంది. ఇది 6 సీటర్ కావాలి, 8 సీటర్ కావాలన్నా వస్తుంది. స్టోర్ ప్రైసింగ్ ఇది 56,000, but after discount pricing only 25,000కి వస్తుంది. దీనికన్నా కొంచెం మార్బుల్ హెవీ డైనింగ్ టేబుల్ కావాలంటే ఇది ఒక డైనింగ్ టేబుల్ ఉంది చూసుకోవచ్చు. 6x3 size వస్తుంది విత్ ఇన్లే వర్క్. ఈ డిజైన్ ఏదైతే ఉందో లోపల దీన్ని ఇన్లే అంటారు. అండ్ దీని మీద ఎపాక్సీ చేసి ఉంది, లైక్ కొంచెం అక్రైలిక్ లేయర్ ఉంటుంది కదా, సో అలాంటిది దీని మీద చేయడం జరుగుతుంది. మనం ఎంత హీన్ పెట్టినా ఏది ఏం చేసినా స్టెయిన్ రావడం అలాంటిది ఏముండదు. పిక్కలు వేసినా స్టెయిన్స్ అవి వస్తాయి కదా మార్కెట్ మార్బుల్స్లో, అది 30,000 25,000 పెడితే ఖచ్చితంగా వస్తాయి. అది ఆర్టిఫిషియల్ ఉంటాయి, లేదంటే లామినేట్ మార్బుల్స్ ఉంటాయి. బట్ మన దగ్గర ప్యూర్ మార్బుల్ అంటే మార్బుల్ వేస్తాం. చైర్ డిజైన్ చూసుకోవచ్చు, పియూ పాలిష్ వచ్చిన చైర్కి. అండ్ టీకుడ్, ఇది వుడ్ వచ్చేసి టీకుడ్ ఉంటుంది, దాని మీద పియూ కోటింగ్ పాలిష్ చేసాము. కింద లెగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి బేస్ వద్దు మనకు, సెంటర్ బేస్ ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అలాంటిదే కదా, సెంటర్ బేస్ మోడల్ కావాలంటే అట్లా కూడా వచ్చేస్తుంది. 6 చైర్స్ వద్దు, 4 చైర్ 1 బెంచ్ కావాలని వస్తుంది. 6x3 size మార్బుల్లో 500 plus colours. The డిజైన్స్లో మనకు ఒక ఆప్షన్స్ ఉంటాయి. Store pricing 1,05,000, after discount pricing మనం ఇస్తున్నాం only 70,000 with 3 years warranty and customization. దాంట్లో ఆనెక్స్ టాప్ కావాలన్నా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక డైనింగ్ టేబుల్ ఉంది. ఫైనల్ ప్రైస్ చెప్పేస్తే 30,000కి వస్తుంది. 60,000 ఓన్లీ 30,000. చూసారు కదా, ఫ్లాట్ 50% డిస్కౌంట్ వచ్చింది. అండ్ ఇది ఒక డైనింగ్ టేబుల్ చూసుకోవచ్చు. ఇది కూడా కంప్లీట్ ప్యూర్ టీకుడ్లో 4x3 size 4 chair dining table వస్తుంది. పాలిష్లో చేంజెస్ అయిపోతాయి. ఇక్కడ కుషన్ కావాలంటే కుషన్ చేంజ్ అయిపోతుంది. టాప్ కూడా డిటాచబుల్ టాప్ ఉంటే అటాచ్ కావాలన్నా దీని మీద గ్లాస్ కావాలన్నా వస్తుంది. దీని ప్రెసెంట్ ప్రైస్ అయితే 48,999 ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ 17,999కి వస్తుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి ఓవరాల్ వ్యూ అయితే ఇస్తాను, చూసుకోవచ్చు. మీకు దీంట్లో ఏదైనా డిజైన్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద వాట్సాప్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనం కాట్ సెక్షన్లో ఇది ఒక వెరైటీ ఉంది మన దగ్గర. Complete king size, head board fitting లేదు కాబట్టి షేక్ అవుతుంది. అపోలస్ట్రీ వర్క్ వచ్చింది దీంట్లో, పర్పుల్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంది, దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, కొంచెం వెల్వెట్ లుక్ ఉంటుంది మనకు. కుషన్స్ లో చూసుకోవచ్చు, క్రిస్టల్స్ వచ్చాము. క్రిస్టల్స్ ఉన్న పిల్లలు ఉన్న తీసేస్తారని భయపడితే వితౌట్ క్రిస్టల్స్ అనేది తీసుకోవచ్చు. మరి ఇక్కడ స్టోరేజ్ వచ్చింది మనకు, కింగ్ సైజ్ వస్తుంది, కంప్లీట్ టీకుడ్లో ఉంది మనకు. అండ్ దీంట్లో సైజెస్ 5x6 కావాలన్నా 5x6 వస్తుంది. ఇప్పుడైతే మనకు without storage without mattress store pricing 65, but after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ 38,000కే వచ్చేస్తుంది అండి మనకు. విత్ స్టోరేజ్ ప్రైస్ చెప్తున్నాం. ఒకవేళ వితౌట్ స్టోరేజ్ కావాలంటే 32,000కే వచ్చేస్తుంది మనకు. వన్ ప్యూర్ టీకుడ్లో ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక అపోలోస్ట్రీ కాట్ కావాలంటే ఇది కూడా అపోలోస్ట్రీ కాట్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ ఇది కూడా కింగ్ సైజ్లో ట్యాన్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చింది మనకు. దీంట్లో ఇంకా వేరే డిజైన్ కావాలి లేదంటే మీ దగ్గర ఏమైనా డిజైన్ ఉంటే ఏ సైజెస్లో కావాలి. ఇన్నర్ సైజ్ అయితే ఇది 75 72 వస్తుంది. అలాగే మన దగ్గర 4 బ్రాండ్స్ మ్యాట్రెసెస్ ఉంటాయి, డ్యూరోఫ్లెక్స్, రిలాక్స్వెల్, సెంచరీ, ఫ్లెక్స్. అది కూడా స్టార్టింగ్ ప్రైస్ 10,000 నుంచి ఉంది. బ్రాండెడ్ మ్యాట్రెసెస్ చెప్తున్నాను. మార్కెట్లో ఏదైతే పర్సంటేజ్ డిస్కౌంట్ ఇస్తారో మీరు, దానికన్నా ఎక్కువ డిస్కౌంట్ మేము ఇస్తాము. ఇదైతే king size cot store pricing వచ్చేసి మనకు 70, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ 35,000కి వస్తుంది with 3 years warranty. Darpan brand fabric and Duroflex foaming quilt ఉంటుంది. ఇంకా చూసుకోవచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి. దీంట్లో ఏమైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా మా స్టోర్కి రండి, లేదంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద కాల్ చేయండి. Pan India level delivery provide చేస్తున్నాం, ఈఎంఐ ఫెసిలిటీస్ ఇస్తున్నాం. 3 ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు. క్రెడిట్ కార్డులో ఈఎంఐ కన్వర్ట్ అయిపోతుంది. బజాజ్ ఉంది అండ్ ఐడిఎఫ్సి కూడా మన అవైలబుల్ ఉందండి. సో ఓకే, నేను ఇప్పుడు 5th floor వచ్చాం కదా. 5th ఫ్లోర్లో ఇది ఒక కాట్ చూసుకోవచ్చు. కంప్లీట్ క్వీన్ సైజ్లో వస్తుంది మనకు, వితౌట్ స్టోరేజ్ వితౌట్ మ్యాట్రెస్ ఉంది. మీకు అడిషనల్గా ఏమైనా దీనిలో కస్టమైజేషన్ కావాలి, హెడ్ బోర్డ్లో స్టోరేజ్ కావాలి, కింద స్టోరేజ్ కావాలి, అంటే కింగ్ సైజ్ కావాలి, ఏ సైజెస్లో ఎట్లా కస్టమైజేషన్ కావాలన్నా కూడా అయిపోతాయి. ఈ 2 కలర్స్ నచ్చలేదు, వేరే కలర్స్ కావాలన్నా వేరే కలర్స్ కూడా వస్తుంది. విత్ వారంటీ కస్టమైజేషన్తో పాటు ఇదైతే ప్రెసెంట్ క్వీన్ సైజ్ కాట్ ఉంది, without storage, without mattress. Store pricing వచ్చేసి 38,000 ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ 14,500కి వస్తుంది విత్ వారంటీ అండ్ కస్టమైజేషన్తో పాటు. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా వేరియంట్స్ మన మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. ఒకసారి స్టోర్కి రండి, లేదా స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద కాల్ చేయండి. సో ఓకేనండి, లాస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. మనకు లాస్ట్ ఫ్లోర్లో కంప్లీట్ టీకుడ్ సోఫాస్ అవి ఉంటాయి. నేను ఫైన్ ఇన్ డెప్త్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయనండి, నార్మల్గా నేను ప్రైజెస్ అవి చెప్తాను. ప్యూర్ టీకుడే ఉంటుంది. దీని ప్రైసింగ్ వచ్చేసి స్టోర్ ప్రైసింగ్ 60,000 ఉంది. But after discount pricing 35,000. Duroflex cushioning and customization ఉంది. అండ్ ఇది కూడా ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ టీకుడ్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ టీకుడ్ రీపర్స్, సిట్టింగ్లో కంప్లీట్ టీకుడ్ రీపర్స్. ఏదైతే టీకుడ్ అంటున్నారో టీకుడ్ ఇస్తారు. డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ అంటున్నారు కదా, డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ వస్తుంది. Reliance company Recron. Store pricing ఇది మనకు 55, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ ఓన్లీ 33,000కి వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇది కూడా చూసుకోవచ్చు. 35,000 discounted price. ఇది కూడా 35,000 పడుతుంది. ఇది 28,000 పడుతుంది. స్టోర్ ప్రైసింగ్ అయితే 60,000 ఉంది, బట్ 28,000కి ఇస్తున్నాం. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇంకోటి ఇక్కడ మెరూన్ కలర్లో ఉంది. ఇట్లా మంచి మంచి కలర్స్ ఉంటాయి. అండ్ జీరో మెయింటెనెన్స్ ఫ్యాబ్రిక్. మేము తక్కువలో తక్కువ ఎంత బేసిక్ సోఫా ఉన్నా దానికి ఫ్యాబ్రిక్ యూజ్ చేసేది 500-600 రూపీస్ మీటర్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తాం. ఇట్లా కార్వింగ్వి కావాలి, షీషా మూడ్లో కావాలంటే షీషా మూడ్లో ఉన్నాయి. ఇది ఒక సోఫా సెట్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. 3+1+1 store pricing 65, but after discount pricing మనం ఇస్తున్నాం కేవలం 35,000కి వస్తుంది. 3+1+1 sofa, Duroflex foaming, back side Reliance company Recron. 35 sofa వస్తుంది, కానీ దాంతోపాటు ఈ సెంటర్ టేబుల్ అనేది ఫ్రీగా వచ్చేస్తుంది అండి. మనకు ఇంత కంప్లీట్ సెట్ ఉంది. ఈ సెంటర్ టేబుల్లో కూడా ఆప్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా కంప్లీట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. Leather, it's look like a leather అండి, కానీ మనకు 100% ఫ్యాబ్రిక్ ఉంటుంది. 40 density foaming, zigzag spring, Germalastic belts, 3+1+1 5 seating sofa, 3 years foaming warranty. వుడెన్కి లోపల ఇంటర్నల్ దానికి 5 years warranty. Store pricing 65, after discount pricing only 33,000కి వస్తుంది విత్ వారంటీతో. అండ్ దీంతో పాటు కూడా ఈ సెంటర్ టేబుల్ ఫ్రీగా వచ్చేస్తుంది మనకు. రెండులో ఏదైనా తీసుకొని దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. సోఫాలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. అండ్ వుడెన్లో ఇది కూడా ఉంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర. ఎందుకంటే నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా, మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి లిమిటెడ్ మోడల్స్ చూపిస్తున్నా. మీకు ఇంకా మోడల్స్ అవి కావాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ మీద కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాం. Pan India level delivery provide చేస్తున్నాం. అండ్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. చూసారు కదా అండి, నేను కొన్ని మాత్రమే చూపించినాను. అవి కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి మన స్టోర్లో. క్రౌన్ ఫర్నిచర్ అశోక్ నగర్ బ్రాంచ్ అండి. BHEL Ashok Nagar, Lingampalli నుంచి ఒక హార్డ్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్కి ఉంది. మెయిన్ రోడ్కే ఉంది. Opposite Indian petrol pump landmark కింద కూడా చెప్పుకోవచ్చు. మన దగ్గర పాన్ ఇండియా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం. ఏ ఏ స్టేట్ నుంచి మీకు ఏ స్టేట్లో డెలివరీ కావాలన్నా ఏపీ కానీ టీఎస్ కానీ వేరే స్టేట్స్లో కానీ డోర్ డెలివరీ ఉంటుంది. ఏం డ్యామేజ్ లేకుండా సేఫ్గా మీ ఇంటికి ప్రోడక్ట్ పంపిస్తాము. అండ్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మాకు, మీరు మా దగ్గర ఏమైనా అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే మీకు వర్త్ అనిపించలేక మేము చేసిస్తామండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు అయితే గుడ్ బై.
హాయ్, నేను మీ బ్రహ్మముడి సీరియల్ కావ్య. మీకు మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే KS home YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి KSK home YouTube ఛానల్ని. Thank you.
Please do subscribe KSK Home.
Please subscribe KSK Homes.